ఎంత బాగుంది అసలు. Thank you తల్లి శృతి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం అంతే తవ పాదశరణం దేహి మే పరమేశ్వర, దేహి మే పరమేశ్వర. కదా? మహేశ్వర్ పిరమిడ్ కదా పేరు, మహేశ్వర పిరమిడ్ కదా. అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, మన అందరిలోనే ఈశ్వరుడు ఉన్నాడు. ఆ ఈశ్వరుడు మనం ఏమడుగుతున్నామంటే, నేను ఈ శరీరం ఉండగా ఎవరి ముందు చెయ్యాలనకూడదు, ఎవరితో చేయించుకోకుండా ఈ ప్రాణాన్ని తక్కువ విడిచిపెట్టగలిగేలా ఉండాలి. విడిచిపెట్టగానే నిన్ను చేరుకోవాలి. ఇది మనం కోరుకోవాలి. కాబట్టి బుద్ధిమంతులైన వాడు ఎప్పుడు కూడా కాలం తక్కువ ఉందని కలికాలం పనులు చేయకుండా పోయే కాలం తెచ్చుకోకుండా ఉండాలి. అర్థమైంది? అర్థమైంది కదా? మీరు చెబితే నవ్వుతారు కానీ అర్థం కావాలంటే మీరు చెప్పక తప్పదు. మేము ప్రతి సంవత్సరం బృందావనం వెళ్తుంటాం. ఆ వెళ్తున్నప్పుడు పోయిన ఏడాది రైల్లో నా ముందున్న ఒక పెద్ద ఆవిడ, 69 ఏళ్ళు ఆవిడ, సెల్లో ఏదో చూస్తుంది ఆవిడ. నేను అంటే డే జర్నీ తెలంగాణ ఎక్స్ప్రెస్, ఎండలో కాసేపు నిలబడి ఆదిత్య హృదయం చదువుకుందామని వెళ్ళబోతున్నాను. నిలబడినప్పుడు ఆ సెల్లో చూస్తే ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుందండి. కోపం వచ్చేస్తుందా రాదా? 69. నేను అన్నాను, ఏం చేస్తున్నారు మీరు అన్నాను. అంటే ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, టైం పాస్ అని. నేనన్నాను, మీకు అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారు అని. ఇప్పుడు బాగా పట్టుకున్నాను. You understood well. You also. We'll discuss later, so much matter after drinking water. నేను ఆవిడతో శ్లోకం చెప్పాను, మీరు కూడా చెప్పాలి. అద్భుతం, మీరు చెబుతుంటే నాకు ఎంత బలంగా ఉందో. పత్రిజీ ఏం చెప్పారు? మీరు తింటుంటే నాకు శక్తి వస్తుంది అన్నారా? నేను చాలా ఆనందపడ్డాను. నేను మా శిష్యులకి ఏం చెప్తానంటే, నివేదన చేశాక బల్ల మీద పెట్టి, అయినా ఇక్కడ స్వీట్స్, ఫ్రూట్స్, హాట్స్, దేవుడు పెట్టినవన్నీ ఉన్నాయి, అవి తినండి, నన్ను తినకండి.
వాళ్ళు చేసేది రెండో పనేగా, అవి తినేసి అవి చేస్తుంది. అందుకని ఆవిడ చెప్పిన శ్లోకం మీరు కూడా చెప్పండి. చాలా మీరు చూస్తుంటే భలే బలంగా ఉంది. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే యమస్య కరుణా నాస్తి, యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరి కీర్తనం, కర్తవ్యం హరి కీర్తనం. అర్థం చెప్పాలిగా, కాలక్షేపో నా కర్తవ్యం అంటే టైం వేస్ట్ చేయకూడదు. ఎందుకు టైం వేస్ట్ చేయకూడదు? అసలు మన టైం లేదా? మన టైం ఉందా? టైం ఉందా? ఇవాళ రాత్రికి నిద్రపోయి రేపు లేవకపోయినా పర్లేదు అన్నది చేయటం చెప్పాలి చెప్పాలి. ఇప్పుడు ఉంది అసలు. ఏమంటే ఇప్పుడు మిగిలిన వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ చెయ్యి ఎత్తనోళ్ళు యముడిని ఎదిరించే సావిత్రి టైప్ అండి. ఇదే పట్టుకోవాలి. వీళ్ళకి ఎంత నమ్మకం అండి. అంటే ఎప్పుడు వస్తే మేము రాం అని చెప్పేద్దామని వీళ్ళ ప్లాన్ అని చేయాలి. ఏమంటే మన ఇష్టం అండి, మన ఇష్టం అండి, మన ఇష్టం. మనం చెయ్యి ఎత్తిన ఎత్తపోయినా మన ఎత్తుకుని వెళ్ళిపోతారుగా, ఇది పట్టుకుంటే చాలు. అందుకే ఆహార విషయం వస్తే ఓ మాట చెప్పారు, ಒಂದೆತ್ತಿ ತಿಂದ್ರೆ ಯೋಗಿ, ಎರಡೆತ್ತಿ ತಿಂದ್ರೆ ಭೋಗಿ, ಮೂಡೆತ್ತಿ ತಿಂದ್ರೆ ರೋಗಿ, నాలుగెత్తి తింದ್ರೆ ఎత్తుకోండి ಹೋಗಿ. ಚೆನ್ನಾಗಿದೆ, బాగా ಚೆನ್ನಾಗಿದೆ. అర్థమైందిగా? ఇది కన్నడದಲ್ಲಿ ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే ఉదాహరణ ఎత్తుకోండి రోగి తీసుకోండి. కాబట్టి ఈట్ స్వీట్ అని పెట్టి అర్థమైంది ఈటింగ్ చేసేస్తే తర్వాత బీటింగు, తర్వాత బ్లీడింగు, నీకున్నది ఫీడింగు. అందుకే ABCD అంటే అర్థం ఏంటండి? మనకి తెలిసిందేంటి? A for apple, B for bat, C for cat, D for dog. అంటే యాపిల్ తినేసి బ్యాట్ పట్టుకుని కుక్కలాగా పిల్లిలాగా జీవించు. ఇదా they are doing.
కదా. ఈ ABCD batch అంతా అమ్మ నాన్న తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో వేసేస్తున్నారు కదా. కనుక మనం ఈ నుంచి నేర్చుకోవాలి. దాంట్లో మొత్తం ఉంది. ఏముంది? ఆ అమ్మ, తర్వాత ఆవు, తర్వాత ఈ, తర్వాత ఈ చచ్చి ఏడవ దోమలు ఎందుకండి మీరు భలే మహేశ్వరానికి వచ్చి ఈ ఫర్ ఈశ్వర వేరే వెళ్తాడు. ఈ ఫర్ ఈశ్వర, అర్థమైందా? ఆ అమ్మ, అమ్మని బాగా చూసుకోవాలి. ఇవాళ నాకు బోల్డ్ మంది తల్లులు దొరికారు, బోల్డ్ మంది చెల్లెళ్ళు దొరికారు. ఈ జగత్తే తల్లి మనకి కదా, ఈ ప్రకృతి తల్లి. అందుకనే ప్రకృతితో పరమాత్మను చూడాలని చెప్తుంటాం. భూమిని ఏమంటాం? భూమాత. గోవు అన్నం రాశారు కదా, ఫ్లెక్సీలు ఏం రాశారు? అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం తినేటప్పుడు ఏమంటాం? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మనం అడగాల్సింది ఏమిటి? జ్ఞానము, వైరాగ్యము, ఈ రెండు కావాలి. ఈ శరీరం నేను, ఈ శరీరానికి ఒక క్యాస్ట్, ఈ శరీరానికి ఒక ప్రాంతం, ఈ శరీరానికి ఒక పొజిషను అన్నావంటే నువ్వు ప్రకృతికి అపోజిషను. అందుకని భూమిలో అయిపోయిందా? అరే డబ్బులో లక్ష్మీదేవిని, పుస్తకంలో సరస్వతిని, అన్నంలో అన్నపూర్ణని, ఇలా ప్రతి దాంట్లో మనం ఎవరిని చూస్తాం? అమ్మని. అమ్మని చూస్తే ఏమవుతుంది? జీవితం అంతా కమ్మగా ఉంటుంది. అమ్మని చూస్తే కమ్మగా ఉంటుంది. అమ్మని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసిన వాడు కూడా దెబ్బ తగిలితే ఏమంటాడు? అందుకని మన జీవితంలో మనందరికీ మన జీవితంలో ప్రవేశించిన ఒక అందమైన స్త్రీ ఎవరు? అమ్మ. అమ్మకంటే అందమైన ఎవరైనా ఉన్నారా? సౌందర్య లహరి. అందమైన అమ్మ గురించి చెప్పిన మాట అది. కాబట్టి అందమైన ఈ ప్రకృతిలో అందరిలో అమ్మని చూడగలిగేదానికి స్థితి, మనస్థితి మనం అందరికీ కలగాలి. అది కలగాలంటే జ్ఞానం కలగాలి. జ్ఞానం కలగాలి అంటే ఇక్కడికి వచ్చినందుకు లోపలికి ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణానికి ఒక ఫామే ధ్యానం. అందుకని గానం ఉండాలి, జ్ఞానం ఉండాలి, ధ్యానం ఉండాలి. ధ్యాయతో విషయాన్ పుంసా భగవద్గీతలో వస్తుంది. మనం విషయాలను కానీ ధ్యానం చేస్తే దాని పట్ల మనకి కోరిక కలుగుతుంది. కోరిక కలిగితే అది పొందాలనుకుంటాం. పొందలేకపోతే క్రోధాత్ భవతి సమ్మోహ, క్రోధం వస్తుంది, మోహం వస్తుంది, తర్వాత పతనం వస్తుంది. అందుకని అంతర్ముఖంగా మనం ప్రయాణం చేయాలి. అకారంలో అమ్మని, ఆకారంలో ఆవుని. అంటే అమ్మ తర్వాత అమ్మల ఆవుని చూసుకుంటే, తర్వాత ఇంటిని చూసుకుంటే చివరిగా మనం ఈశ్వరుని చేరచ్చు. అది కంక్లూషన్. అమ్మని బాగా చూసుకో, ఆవుని బాగా చూసుకో, ఇంటిని బాగా చూసుకో, ఈశ్వరుని చేరుకో, అదే కోరుకో. ఇంకేం కావాలండి? ఏం కావాలి ఈ లోకంలో మనకి? ఏది శాశ్వతం చెప్పండి? ఏదైనా శాశ్వతమా? ఎవరైనా ఉన్నారా? ఎంత పేరు తెచ్చుకున్న వాళ్ళు కానీ, ఎంత పదవిలో ఉన్నవారు కానీ, ప్రధానమంత్రులు లేరు, ముఖ్యమంత్రులు లేరు, ఎన్నో పొజిషన్లు. కానీ ప్రకృతి అందరినీ తీసుకుపోయింది, కాలంతో పాటు తోసుకుపోయింది. కాబట్టి మనం ఇక్కడ ఉంటాం అనుకోకండి. ఇక్కడ ఉన్న కొన్నాళ్ళు అంతర్ముఖులు అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నంలో ఆహారం మంచిది తీసుకోవాలి. మంచిది అంటే శుద్ధ సత్వత కలిగినటువంటిది. అందులో ముఖ్యమైనటువంటి మనం స్వయంగా చేసుకున్నదైతే వాడు చాలా లక్కీయెస్ట్ పర్సన్ అని ధర్మరాజు గారు చెప్పారు. ఎవడు అదృష్టవంతుడు అంటే ఎవరికి కావాల్సింది వాళ్ళు చేసుకోగలిగింది, అది కూడా శాకాహారం అయితే. కాబట్టి చాలా సులభంగా దొరుకుతుంది కదా అని జొమాటోలో టమాటాలో ఆర్డర్ ఇవ్వకండి. వాడు మొన్నటిది వేడిగా ఉండి తెస్తాడు. ఎప్పుడుది? మొన్నటిది. చక్కగా మీకు అదనంగా పరుగులు పెట్టి పురుగులు కూడా వేస్తాడు. మనం డబ్బులు ఉన్నాయని డబ్బులతో జబ్బులు కొనేయకూడదు. డబ్బులతో జబ్బులు కొనేస్తే మబ్బుల్లో కలిసిపోతాం కదా. అందుకని అంతర్ముఖ ప్రయాణం చెయ్యాలి. అందుకని మన శరీరం బాగుండాలి. శరీరమే కదా సాధనం, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. అందుకని ఆహారాన్ని, ఆరోగ్యకరమైనటువంటి శరీరాన్ని పోషించడానికి మాత్రం తీసుకోవాలి తప్ప కేవలం రుచుల కోసం కాదు. ఎన్ని ప్రాణులండి, చెబితే బాధగా ఉంటుంది, చూస్తే ఇంకా బాధగా ఉంటుంది, చెప్పక తప్పదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
తోలు తీసినటువంటి ఒక కప్ప, దానికి తల కూడా లేదు, కానీ ప్రాణం అందులో ఉండిపోయి దాన్ని ఇలా పట్కారతో పట్టుకుని వేడి వేడి నూనెలోకి దింపుతుంటే దాని కాళ్ళు అలా ముడుచుకుంది. ఆ వేడి తల లేదు, తోలు లేదు, కానీ లోపల సోలు ఉంది. మళ్ళీ దించాడు, మళ్ళీ ఎత్తాడు, ఫైనల్గా అందులో వేసి తినేశాడు. ఇంకా బాధాకరం, ఒక క్రాబ్ ఏమంటారండి తెలుగు పీత, పాపం దాన్ని ఉడికిస్తున్నారు, కానీ దానికి ఆకలిస్తుంది. దాని రెండు మొప్పలతో అది దాని చేతులు ఉంటాయిగా, అది తింటుంది ఏదో పాపం ఉడుకుతూ తన ఆహారంగా మారిపోతూ ఆహారం తింటూ ఉంది. ఎంత క్రూరత్వం అండి ఇది! ఎందుకండి దయలేని జీవితాలు. అందుకనే మలయాళ స్వామి వారు ఆశ్రమంలో రాసి ఉంటుంది, దయగల హృదయమే భగవన్ నిలయం. అందుకని ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ భాష వాడైనా, ఏ స్త్రీ పురుష లింగాలు రెండు కాని వారు ఎవరైనప్పటికీ ఏ ప్రాణికి హాని చేయకూడదు. మనకి హక్కు లేదు, వాటిని బొక్కడానికి మనకు హక్కు లేదు. ఏ బుక్లో అలా రాయకూడదు, రాస్తే బుక్ కాదు. మనం తినడానికి వాటిని సృష్టించేయడం ఎంత దుర్మార్గం అండి. ఈ సృష్టి అందరికీ సమానమే. చిన్నప్పుడు ఒక సినిమా వచ్చింది, మాకు స్వాతంత్రం కావాలి అని. జంతువులన్నీ ధర్నా చేస్తారు, ఉద్యమం చేస్తారు, పాపం కదండి. అందుకని జీవులను హింసించేటువంటి వాళ్ళ మనం కాకూడదు. మనలాంటి వాళ్ళని చూసి న్యూటన్ గారు మాట అన్నారు, ఈ భూమి మీద వీడొక్కడు ఖాళీ చేసేస్తే భూమి అంతా ప్రశాంతంగా ఉండదన్నారు. ఎవడు? ఎవరండి? మనిషి. మనిషి వాడొక్కడు ఖాళీ అయిపోతే భూమి ప్రశాంతంగా ఉండదు. దాని రుజువు చెప్పనా? మన కోవిడ్ వచ్చిందా? కోవిడ్లో అందరూ లోపల ఉన్నారా? అసలు ప్రకృతి ఎంత ప్రశాంతం అయిపోయిందండి. మీరు నా సొంత మాటలు కాదు ఇవి, మీరు నమ్మండి. కోవిడ్లో బయటికి వెళ్ళడం కుదరక వెళ్ళలేదు, కానీ నాకు ఫోటోలు పెడితే వెంటనే బృందావనం వెళ్ళిపోయి యమునలో దూకి స్నానం చేయాలనుకున్నా. ఎందుకంటే యముడు ఎప్పుడు నేను అంత స్వచ్ఛంగా చూడలే, ఎక్సెప్ట్ ఇన్ కోవిడ్.
<laughs> యమున ఎంత దుర్గంధభరితంగా ఉంటుందంటే ఫ్యాక్టరీలన్నీ కలిపేసి నొరగలొచ్చి మనం ఢిల్లీ వెళ్తే అది యమున అంటార్కిటికా ఖండమా అన్నట్టు పైన నొరగలతో ఉంటుంది. అది మంచు పట్టినట్టు, కానీ అదంతా కెమికలైజ్డ్ ఫోమింగ్. మన నదులు మనం పాడు చేసుకుంటున్నాం, మన మదుల్ని మనం పాడు చేసుకుంటున్నాం. మదులు మీన్స్ మది, మైండ్. నదులు పాడి మదులు పాడి గదుల్లో నువ్వేం పీకుతావు నాయన? కొంచెం కటుగా చెప్పినా అర్థం చేసుకుంటారని. అందుకని మనం నదీమ తల్లులు అంటుంటాం, కానీ అక్కడే చక్కగా టైడ్ అవాక్కయ్యారా రెండు అని అవాక్ కాకుండా అక్కడ చక్కగా నాశనం చేసేస్తుంటాం. అందుకని మన దేహాన్ని కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన నదుల్ని, మన గోమాతని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో ఎక్కువ మంది పెద్దవాళ్ళే ఉన్నారు. నేను పిల్లల్ని చూడలేదు. ఇలాంటి కార్యక్రమానికి పిల్లలు కూడా వస్తే వచ్చే తరం నిలబడుతుంది. మనమేమో పిల్లల్ని బాగా చదువుకో ఇదొక్కటే వాళ్ళకి నూరిపోస్తున్నాం. వాళ్ళు బాగా చదువుకోవడం ఒక్కటే జీవిత లక్ష్యమై వాళ్ళను వాళ్ళు చదవడం మర్చిపోతున్నారు, ప్రపంచాన్ని చదవడం మర్చిపోతున్నారు, తర్వాత ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. పరీక్షలో ఫెయిల్ అయిపోవడం, జీవితంలో ఫెయిల్ అయిపోవడం బోత్ are not same కదండి, కదండి కదా. ఏమంటే 10thలో కొన్ని మార్కులు తక్కువైతే, ఏదో పరీక్షలో ఫెయిల్ అయితే చచ్చిపోవాలా? చచ్చిపోవాలా? ఆ తల్లుల వేదన, ఆ కుటుంబం యొక్క వేదన ఎంత దారుణం అండి. అందుకని చదవడం జీవితంలో ఒక భాగం, కానీ జీవితంలో అంతర్ముఖ ప్రయాణం చేయడం యోగం. దానికే ఈ యాగం, నా ఆగం. అందుకని మనం అందరం కూడా అంతర్ముఖ ప్రయాణం చేయాలి. అందుకోసం జ్ఞానం కావాలి. మన అందరి ఇళ్లలో చాలా పుస్తకాలు ఉండే ఉంటాయి, కానీ చదివే విషయంలో మనందరం రోజు ఒక బుక్కే చదువుతున్నాం. ఏ బుక్? ఫేస్బుక్.
అవునా? అందరూ చదివే బుక్ అది ఒకటే బుక్, ఇంకే బుక్ చదవట్లే. కొంటుంటారు పుస్తకాలు, లోపల పెడుతుంటారు. అందుకని మేమేం చేస్తున్నామంటే చదవడం కంపల్సరీ కావడం మన జీవితంలో భాగం కావాలి. అందుకని మేము రోజు హోమం చేస్తాం. యజ్ఞం చేసినప్పుడు చక్కగా ఒక 20-30 పుస్తకాలని ఒక్కో పేర ఒక్కో పేజీ చొప్పున తిరగేస్తూ ఉంటాం. ఆయన వస్తే ఆయన ఒకటి, ఈయన ఒకటి, ఈయన ఒకటి, ఇలా చదివితే ఏమవుతుంది? మనం లోపలికి ప్రయాణం చేస్తాం. ధ్యానం చేసినా చదివినా మనం లోపలికి ప్రయాణం చేస్తాం. లోపలికి ప్రయాణం చేయకపోతే వివిధ లోకాల్లోకి ప్రయాణం చేయాల్సి వస్తుంది. మళ్ళీ పుట్టవలసి వస్తుంది. ఏ జన్మ వస్తుందో తెలియదు, ఎలా పుడతామో తెలియదు. భాగవతంలో చెప్పినా భగవద్గీతలో చెప్పినా మళ్ళీ మనం పుట్టుక లేని స్థితికి రావాలి. అందుకోసం అంతర్ముఖ ప్రయాణం చేద్దాం, దానికోసం ప్రయత్నం చేద్దాం, దానికోసం జీవిద్దాం, దానికోసం చదువుదాం, దానికోసం కదులుదాం, దానికోసం నినదిద్దాం. ఆ విధంగా మన జీవితాన్ని కొనసాగిద్దాం. పిల్లల్ని కూడా ఎడ్యుకేట్ చేద్దాం. మనలో ఉన్నటువంటి చెడ్డ గుణాల్ని ఎరాడికేట్ చేద్దాం. జై శ్రీరామ్. ఒక్క మంత్రం చెప్పేసి నేను ముగిస్తా. నేను చెప్పాను, అమ్మా శృతి ఇక్కడికి ఎప్పటికీ ప్రవేశించదు, అపశృతి. శృతి అంటే వేదం, శృతి అంటే వేదం. వేదానికి అగ్నెస్ట్గా చేస్తే అది అపశృతి అవుతుంది అమ్మా. అందుకని మనందరం కూడా ఎప్పుడు ఆనందంగా ఉండాలి. ఆ ఆనందాన్ని పొందడానికి మనకి ఋషులు బ్రహ్మర్షులు ఇచ్చిన మార్గంలో మనం ప్రయాణం చేద్దాం. మనం పూర్వాచార్యులు ఇచ్చిన మార్గంలో ప్రయాణం చేద్దాం. శారీరక మానసిక ఆరోగ్యాలతో పాటు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కూడా మనం పొంది మళ్ళీ ఇంకో శరీరం లేని స్థితికి మనం వెళ్ళిపోదాం. అందరూ ఒక మంత్రం చెప్పుకుని వెళ్దాం. చెప్దామా? చెప్పకుండా ఉండలేక చెప్తున్నా అంతే. మీరు బాగా చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా, చాలా బాగా చెప్తున్నారు. ఇది చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది, చాలా బాగుంటుంది. నేను బాల్యంలో నేర్చుకున్నది. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా, ఒంటికే బరువా. చప్పట్లు. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవిందంటే గొడవే లేదు, గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసేది పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. జై శ్రీరామ్. చాలా చాలా ధన్యవాదాలు. హరి ఓం తల్లి.
Thank you అండి, thank you so much. కృతజ్ఞతలు. ఒక్క నిమిషం గురువు గారు, గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు గురువు గారికి ఈ వేదిక తరఫున శుభాభినందనలు తెలియచేద్దాం. మీరు గట్టిగా మీ స్పందన తెలియచేయాలి మీ చప్పట్ల ద్వారా. ఈ వేదిక ద్వారా ఎంతో చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించిన శ్రీమాన్ Radha Manohar Das గారికి పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ చిరు సత్కారం. Song please.
అమ్మా, తెలుగు అర్థం అవుతుందా?
ఒకసారి టిక్లు.
చాలా సంతోషం, సంతోషం.
మరొకసారి Radha Manohar Das గారికి ఈ వేదిక తరఫున ధన్యవాదాలు తెలియచేద్దాం. గురు సాంగత్యంలో నిజంగా చాలా అద్భుతమైన విషయాలు మనందరికీ తెలుస్తాయి. వాటన్నిటినీ ఈ వేదిక ద్వారా తెలుసుకోవడం నిజంగా అసలైన సత్యం. మరి ఆ సత్యాన్ని మనం జీవితానికి అన్వయించుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి కార్యక్రమంలో భాగంగా శ్రీరామ్ గోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. Welcome sir, గట్టిగా చెప్పండి.
మిత్రులారా,
మేము రైట్ అప్పుడే కలుద్దాం అనుకున్నా కానీ మేము ఇదంతా
పత్రిజీ శక్తి స్థల్ మన చిరకాల వాంఛ.
తల్లి తల్లి నేను చేయగలదు చేయలేదు కదా లొల్లి.
ఆ మహానిర్మాణానికి మన మధ్య ఒక ప్రముఖ వ్యక్తి వచ్చారు.
అమ్మయ్య, my all attention only towards you. నువ్వు హ్యాపీ అయితే చాలు తల్లి,
ఆయన SC temple institute of temple ఆర్కిటెక్చర్లో పట్టభద్రులై 2000 సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర టెంపుల్ కొలరాడోలో ఒక సంవత్సరం కాలంలో నిర్మించి,
నువ్వు హ్యాపీ అయితే నాకు చాలు, మంది హ్యాపీనే కాదు. ఒకవైపే చూడంటారు కదా, ఇప్పుడు రెండో వైపు. అమ్మా సంతోషం తల్లి, నువ్వు ఆనందపడు.
మన పక్కనే ఉన్న రామానుజేశ్వర టెంపుల్ ఆ మహా విగ్రహాన్ని 216 అడుగుల విగ్రహాన్ని దాని మూలకర్త, దాని డిజైనింగ్.
నేను చెప్తాను.